ైజ్ అలాడ్ దేవునికి స్తోత్రాలు నేను ఫస్ట్ రత్నా ఫ్రమ్ ప్రైజ్ గార్డ్ మినిస్ట్రీ ఈ రోజున ఏసే మన కోసం ఏ వాక్యాన్ని ఏర్పాటు చేసినా ఒకసారి చూద్దాము అలాగే దయచేసి మీరు వాక్యం విన్న తర్వాత ఈ వాక్యాన్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఎందుకంటే జీవం కలిగిన వాక్యము ఎంతోమంది విన్నప్పుడు వారు కూడా దేవుని మార్గంలోకి రావడానికి అలాగే నిత్య జీవంలో చేర్చబడటానికి దేవుడు మనకి సహాయం చేస్తారు కృపను అనుగ్రహిస్తారు ఆది కాండము పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనము అతడు ప్రభు అయిన యహోవా నేను దీన్ని స్వతంత్రించుకునేదనని నాకెట్లు తెలియను జెనిసిస్ చాప్టర్ ఫిఫ్టీన్ వర్స్ ఎయిట్ అండ్ హీ సెడ్ లాట్ గాడ్ హౌషల్ ఐ నో దట్ ఐ విల్ ఇన్హెరిటెడ్ ఇట్ గ్లోరీ టు గాడ్ ఇక్కడ అద్భుతమైన చాప్టర్ని అధ్యాయాన్ని మనం చూస్తున్నాము ఆది కానం పదిహేను అధ్యాయము దేవాది దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు సృష్టికర్తకి ఒక సామాన్య మానవునికి మధ్యలో జరుగుతున్న సంభాషణను మనం చూస్తున్నాము ఇక్కడ దేవాది దేవుడు చూడండి ఏసయ్య గారికి ప్రత్యక్షమయ్యారు మనం పదిహేను నాలుగో వచ్చిన చూస్తుంటే వాక్యము తనకి ప్రత్యక్షమై నేను నీకు కుమారుని ఇస్తాను అని అన్నారు పదిహేను ఐదుకు వచ్చేసరికి ఆయన అంటా ఉన్నారు బయటికి తీసుకువెళ్ళి ఇదిగో ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో అంతగా నీ సంతానాన్ని విస్తరింపజేస్తాను అన్నారు వచ్చిన వచ్చేసరికి ఆయన అంటున్నారు అబ్రహాం గారు దాన్ని నమ్మారు కాబట్టి దేవుడు ఆయన్ని నీతిమంతుడుగా ఎన్నుకున్నారు అని అన్నారు పదిహేను ఏళ్ళు అన్నారు మేబీ నాకు పిల్లలు ఈ యొక్క నా ఎలియాజర్ ద్వారా పుడతారేమో అని చెప్పి ఆయన తన యొక్క మైండ్లో ఉన్న కొంచెము ఒక అపనమ్మకాన్ని ఆయన అన్నప్పుడు ఇక్కడ దేవుడు అంటా ఉన్నారు నేను నీ ద్వారా నీకు పిల్లల్ని ఇస్తానన్నప్పుడు నేను ఎలాగ నమ్మేది అని అన్నారు హౌ కెన్ ఐ బిలీవ్ హౌ కెన్ ఐ నో ఎలాగ నాకు తెలుసు మీరు చెప్పేవన్నీ నేను స్వతంత్రించుకుంటానని అని చెప్పి అబ్రహాంగ్ గారు అన్నారు రోజున నువ్వు నేను కూడా బైబిల్ చదివేటప్పుడు ఇన్ని వాగ్దానాలు ఇంత ఈజీగా నేను అనుభవించగలనా నాకు వస్తాయా ఎలాగ దేవుడు నాకు ఇస్తారని మనలో కూడా ఆ చిన్న అపనమ్మకం ఉండుండొచ్చు అలాంటి వారితో నీతో నాతో ఈ రోజున దేవుడు మాట్లాడుతూ ఉన్నారు దేవుడు అంటా ఉన్నారు హౌషల్ అయినో అబ్రహంగారు ఒక ప్రశ్న వేసారు ఎలాగ నాకు ఇది జరుగుద్ది అన్నప్పుడు గాడ్ బ్రింగ్స్ ఇన్ టు కవనెంట్ రిమెంబర్ ఆల్వేస్ మనము దేవుని బిడ్డలుగా దేవుని రాజ్య వారసులుగా దేవుని రాయబారులుగా దేవాది దేవుడు ఆయన రక్తంతో మనల్ని నిబంధనలోకి పిలుచుకున్నారు పాత నిబంధనలో చూస్తే అద్భుతమైన నిబంధన కవనెంట్ కాంట్రాక్ట్ అబ్రహం గారితో ఏర్పాటు చేసుకుంటున్నారు అలాగే మత్స్య వార్త ఇరవై ఆరు ఇరవై ఎనిమిదిలో మనం చూస్తుంటే ఏసై అంటున్నారు ఇదిగో ఈ కప్పు నా పరిశుద్ధ రక్తం దీంతో నీకు నాకు క్రొత్త నిబంధన ఏర్పడుతుంది అని అన్నారు సో వీఆర్ కవనెంట్ పీపుల్ కవర్నెంట్ పీపుల్ అంటే మన ఇద్దరం కూడా ఒక అగ్రిమెంట్లోకి వచ్చాము వి బోత్ గాడ్ అండ్ వీ కే ఏమిటి అగ్రిమెంట్ వీఆర్ సేయింగ్ లార్డ్ ఐ విల్ బీ ఒబీడియన్ట్ యువర్ వర్డ్ ఐ విల్ స్టే విత్ యూ అండ్ ఐ బిలీవ్ ఇన్ యూ దెన్ గాడ్ ఈజ్ సెయింగ్ వన్స్ యూ బిలీవ్ ఇన్ మీ ఐ విల్ బీ యు యువర్ లాడ్ ఐ విల్ టేక్ కేర్ ఆఫ్ యూ దిస్ ఈజ్ మై వర్డ్ ఇది నా మాట నువ్వు నా బిడ్డగా నా మీద విశ్వాసం ఉంచి నువ్వు యొక్క రక్షణలోకి వచ్చినప్పుడు నీకు కావాల్సిన సమస్తాన్ని నిన్ను నీ కుటుంబాన్ని నీ జనరేషన్స్ని నేను ష్యూరిటీ ఇచ్చి నేను చూసుకుంటానని దేవుడు చదువుతున్నారు ఇదే మాటని అబ్రహాంగ్ గారు అడిగారు నాకు ఎలాగ తెలుసు హౌ డూ ఐ నో దట్ ఐ ఇన్హెరిట్ దిస్ ఆల్ ఎలాగ వీటిలన్నిటిని నేను పొందుతాను అని అన్నారు దెన్ గాడ్ ఈజ్ స్ట్రెచ్చింగ్ అబ్రహామ్స్ ఫెయిత్ ఆయన విశ్వాసాన్ని ఇంకా విస్తరింపజేస్తున్నారు హీ స్ట్రెచింగ్ హీస్ పుల్లింగ్ ఆయన విశ్వాసం ఇంకా దేవుని మీద రావడానికి దేవుడు ఇక్కడ చూపిస్తూ ఉన్నారు దెన్ చూడండి దేవాది దేవుడు అంటున్నారు హీ గేవ్ ఏ వర్త్ ఆయన ప్రమాణం చేసి మాట్లాడుతూ ఉన్నారు ఇది మనం హెబ్రిన్ల పత్రిక ఆరు పదమూడులో చూస్తాము అబ్రహాం ఇఫ్ ఐ డోంట్ డూ దిస్ ఆల్ ఇవన్నీ కూడా నేను చెప్పినవన్నీ నీకు చెయ్యకపోతే ఇట్ ఈస్ వర్త్ ఆన్ మీ నా మీద నేను ప్రమాణం చేసుకొని చెప్తున్నాను ఎందుకంటే దేర్ ఈస్ నో బడీ దట్ హూమ్ ఐ కెన్ గివ్ వర్డ్ మోర్ దాన్ మీ ఐ ఆమ్ ద సుప్రీం పవర్ నేను గొప్ప శక్తిని ఐఎమ్ ఏబుల్ ఐఎమ్ ద క్రియేటర్ సర్వశక్తి కలిగిన దేవుణ్ణి నేను మాటిస్తున్నాను ఇవన్నీ చేయకపోతే ఈ యొక్క నిబంధనలు ఏవేవి షరతులు ఉన్నాయో అవన్నీ నాకు జరిగి నాకు నాకు అలాంటి శాపాలు వస్తాయి అన్న మాదిరిగా దేవాది దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నారు చూడండి ఎంత అద్భుతమైన ఒక ఒక సామాన్య మానవంతో ప్రపంచాల్ని విశ్వాన్ని సముద్రాల్ని సముద్రంలో ఉన్న సమస్తాన్ని భూమిని ఆకాశాల్ని ఆ భూమి సమస్తాన్ని సృష్టించిన సుప్రీం పవర్ ఆల్మైటీ గాడ్ సర్వశక్తి కలిగిన దేవుడు మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు నీతో నాతో ఆయన ఆత్మ మాట్లాడుతూ ఉంది ఐ మేడ్ ఎ కవనెంట్ విత్ యూ యు యు మై చైల్డ్ అండ్ ఐ ఆమ్ యువర్ గాడ్ ఏ వాగ్దానాలు అయితే నేను అబ్రహాం గారికి చేశానో ఆ వాగ్దానాలనే అన్నీ కూడా గలతీ గలతీలి పత్రిక మూడు పదమూడులో చూస్తే ఆయన కాస్ట్ ఈస్ ద వన్ హూ ఈస్ హ్యాంగింగ్ ఆన్ ద ట్రీ ఆయన ఆ యొక్క చెట్టు మీద ఉన్నవారు శప్పించబడినవారని మన శాపాలని ఆయన తీసుకొని అలాగే గారికి ఇచ్చిన ఆశీర్వాదాలన్నీ నీకు నాకు ఏసైలో విశ్వాసం ద్వారా ఆ యొక్క ఆశీర్వాదాలు మనం పొందటానికి ఈ రోజున దేవుడు వాగ్దానం చేస్తున్నారు అంతేకాదు యేసయ్య అంటున్నారు ఐ యామ్ ద ష్యూరిటీ ఫర్ దట్ నేను మధ్యవర్తిగా దానిలో ఉన్నాను ఐ ఆమ్ గివింగ్ యూ మై వర్డ్ ఐ విల్ బ్లెస్ యూ ఐ లవ్ యూ అండ్ యూ బ్లెస్ పీపుల్ అండ్ యూ లవ్ పీపుల్ అండ్ యూ లవ్ గాడ్ అలెలుయ్యా దేవునికి స్తోత్రాలు ఎంత అద్భుతమైన దేవుడు ఎంత అద్భుతమైన ఆ యొక్క ఆదరణ విశ్వాసము ఎలాంటి షరతులు లేని ఆయన అగాపే లవ్ నిస్వార్థమైన ప్రేమను మనకి చూపిస్తూ మనల్ని ఆయనలో ఐక్యపరచుకొని మనలో ఆయన జీవించడానికి మనకి ఈరోజు అంటా ఉన్నారు వాట్ ఐ హ్యావ్ ప్రామిస్డ్ యూ ఐ విల్ గివ్ యూ నేను ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నేను చేస్తాను ఐమ్ అకౌంటబుల్ ఫర్ దట్ నేను దాని బాధ్యత తీసుకుంటాను నేను చేస్తాను మనం చేయాల్సిందేంటి ఏ విధంగా అబ్రహాం గారు ఆయన ఎందు విశ్వాసం ఉంచారో మనం యేసు ప్రభు ఎందు విశ్వాసం ఉంచినప్పుడు వి రిసీవ్ ఆల్ ద ప్రామిసెస్ బికాస్ ఇన్ ఇట్ సేస్ గాడ్స్ ఆల్ ద ప్రామిసెస్ ఆర్ ఏ అండ్ ఏ మెన్ దేవుని ప్రతి వాగ్దానం కూడా అది జరుగుతుంది నెరవేరుతుంది దట్ ఈస్ ట్రూ అండ్ గాడ్ ఈజ్ విట్నెస్ అండ్ గాడ్ ఈజ్ ఏ మీడియేటర్ ఫర్ దట్ ఇది దేవుడు మనకిచ్చింది దేవునికి స్తోత్రాలు హీ ద గ్యారంటీర్ హీ ద అకౌంటబుల్ పర్సన్ ఇంకా ఇంతకంటే కూడా మనకు బైబిల్ గ్రంథాలు ఏం చెబుతా చెప్పండి గాడ్ హాస్ గివెన్ హెస్ ఎవ్రీథింగ్ వాట్ ఎవర్ హీ హాజ్ హీ హాజ్ గివన్ హజ్ ఓన్లీ బిగాటెన్ సన్ హీ హాస్ గివెన్ ఎస్ హెవెన్లీ బ్లెస్సింగ్స్ హీ హాస్ గివెన్ ఎస్ ఆల్ ద స్పిరిచువల్ బ్లెస్సింగ్స్ హీ హస్ గివెన్ ఎస్ వండర్ఫుల్ ప్రామిసెస్ ఇన్ ఎవ్రీ సిచ్యువేషన్ యూ టేక్ గాడ్స్ ప్రామిస్ గాడ్ విల్ కంఫర్ట్ యు ప్రతి పరిస్థితిలో దేవుడు వాగ్దానాన్ని మనం తీసుకొని చదివినప్పుడు దేవుడు మనకి ఆదరణ కలిగిస్తారు సర్వశక్తి కలిగిన దేవుడు మనతో ఉన్నారు ఆయన మన కోసం చనిపోయారు ఆయన ప్రాణాన్ని మన కోసం ఇచ్చారు ఈరోజు నిన్ను నన్ను ఆయనకున్న సమస్తంతో మనల్ని ఆశీర్దించి నడిపించాలని దేవుడు ని హృదయం దగ్గరే వేచి ఉన్నారు ఆర్ యూ ఓపెనింగ్ యువర్ డోర్స్ టు గాడ్ నువ్వు దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందడానికి సిద్ధంగా ఉన్నావా మనం చేయాల్సింది ఒకే ఒకటి లార్డ్ ప్లీజ్ కమింగ్ టు మై హార్ట్ ఫర్ గివ్ మీ మై సిన్సియర్స్ అయ్యా నా హృదయంలోకి రండి నాయన నా పాపాలను క్షమించండి నాయన నా ప్రభువుగా మీరు నాయన మీ పరిశుద్ధ రక్తంతో నన్ను శుద్ధీకరించండి అయ్యా ఒక్క మాట ఒక్క నిమిషం మనం చేసే ప్రార్థన మన జీవితాలనే మార్చివేసి నరకం నుంచి పర్లోక రాజ్యంలోకి నిత్య జీవిలోకి నడిపించే నీ నీహృదలోకి వచ్చి జీవిస్తారని ఈ రోజున వాగ్దానం చేస్తున్నారు లెటర్స్ రిసీవ్ అవర్ లార్డ్ లెటర్స్ లివ్ ఇన్ ఎటర్నిటీ గాడ్ బ్లెస్ యూ చిన్న ప్రార్థన చేసుకుందాం ఏసయ్యా మీకు స్తోత్రాలు వందనాలైనా థ్యాంక్ యూ జీసస్ యువర్ ప్రామిసెస్ ఆర్ అవర్ లైఫ్ లార్డ్ ఏసయ్యా మీరు ఇచ్చిన వాగ్దానాలు మా జీవనైనా మీ వాక్యంలో జీవం ఉంది నాయన ఈరోజు మీ వాక్యాన్ని మేము నాయన హృదయాన్ని కఠినపరచుకోవద్దు అన్నారయ్యా మీ వాక్యాన్ని విన్నప్పుడు మీ విశ్వాసాలకు మేము నాయన ప్రభా పరిశుద్ధాత్మదేవుడు మా మనస్సాక్షితో మాట్లాడినైనా మీరు మా మా హృదయంలోకి వచ్చినాయినా మా ఆత్మను స్పందింపజేసిన అయినా ప్రభా మాలో ఉన్న ప్రతి పాపాన్ని బయటకు తీసివేసినైనా మమ్మల్ని పరిశుద్ధులుగా చేసినా అయినా మీ రాజ్య వారసులుగా మీ బిడ్డలుగా చేసుకుంటారు యన ఏ ఉన్న సమస్త మీరు మాకు ఇస్తానని వాగ్దానం చేసినయన ఈరోజు మీరు ఇచ్చిన మాకు ఇచ్చిన వాగ్దానాలు మా జీవితాల్లో మీరు ఇచ్చిన ఆశీర్వాదాలను బట్టి మీ పాదాలకు స్థుతులు స్తోత్రాలైనా వాక్య విన్న ప్రతి బిడ్డ హృదయంతో మీరు మాట్లాడండి నాయన హెల్ప్ దెమ్ టు అండర్స్టాండ్ హూ యు ఆర్ హెల్ప్ దెమ్ టు నో హూ ఆర్ అండ్ హెల్ప్ దెమ్ టు నో వాట్ దే హ్యావ్ ఇన్ యూ మీలో మేము ఏమి కలిగి ఉన్నామో ఒక్కసారి నాయన వాక్య విన్న బిడ్డలో అర్థం చేసుకున్నైనా మీలో జీవించటానికి మీలో స్థిరపడటానికి మీలో బలపడటానికి మీ యొక్క ఆశీర్వాదాలు పొందటానికి చూపించి నడిపించమని ఏసయ్య నామలు వేడుకుంటున్నాం తండ్రి ఆమె గాడ్ బ్లెస్ యూ ఆల్